నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. నేను విశ్వనాథ్. కేంద్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరికి నిరసనగా ఒకరోజు సమ్మె చేపట్టిన కార్మిక సంఘం నేడు సుల్తానాబాద్ పట్టణంలో భారీ బైక్ ర్యాలీ తీసింది. సిఐటియు ఆధ్వర్యంలో జరిగిన ఈ భారీ ర్యాలీ సుల్తానాబాద్ పట్టణంలో పురవీధుల గుండా తిరుగుతూ తహసీల్దార్ ఆఫీస్కు చేరుకొని తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా సుల్తానాబాద్ పట్టణంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు సిఐటియు నాయకులు. అనంతరం సుల్తానాబాద్ డిప్యూటీ తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిఐటియు జిల్లా కార్యదర్శి ఎర్రవెల్లి ముత్యంరావు హాజరయ్యారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, మన పూర్వీకులు పోరాడి సాధించిన 29 కార్మిక చట్టాలను 4 లేబర్ కోడ్స్గా మార్చి 8 గంటల పనిదినాన్ని 12 గంటలకు పెంచడం, కనీస వేతన చట్టాన్ని రద్దు చేయడం, సమ్మె హక్కును నిర్వీర్యం చేయడం, పీఎఫ్, బోనస్, ఈఎస్ఐ లాంటి సౌకర్యాలు యాజమాన్యాలకు బానిసలుగా మార్చే వ్యవస్థను కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం తీసుకువస్తుందని, ఈ దుర్మార్గపు లేబర్ కోడ్స్ను రద్దు చేయాలని, కార్మిక చట్టాలను యథావిధిగా కొనసాగించాలని, కనీస వేతనం నెలకు 26,000 రూపాయలుగా నిర్ణయించాలని, పెరుగుతున్న నిత్యావసర సరుకులు, వస్తువులు, పెట్రోల్, గ్యాస్, డీజిల్ ధరను నియంత్రించాలని, వ్యవసాయాన్ని కార్పొరేట్ సంస్థలకు అప్పజెప్పే విధానాన్ని మార్చుకోవాలని, రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని, ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేట్ చేయకూడదని, గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పట్టణాలకు విస్తరించాలని, 100 రోజుల పనిదినానికి 200 రోజులకు పెంచాలని, రోజు కూలీ 600గా నిర్ణయించాలని, కేంద్ర ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న 14 లక్షల ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలని తదితర 23 డిమాండ్లతో ఫిబ్రవరి 16న జరుగుతున్నదని, నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలకు ప్రతిఘటనగా సమ్మెలో దిగడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో తాండ్ర అంజయ్య, దౌన్ల బ్రహ్మచారి, బండారి తిరుపతి, రవీందర్, విలాస్, బండారి రమేష్, సదయ్య, పూసాల సంపత్, పోగుల లక్ష్మయ్య, దుర్గం మహేందర్, రావుల వెంకటేష్, వీరగోని కిరణ్, భూసారపు ఓదెలు, బండారి స్వామి, శంకర్, అబ్బాస్, దండి సంపత్, కల్లెపల్లి ప్రసాద్, ఆపరేటర్స్ తదితరులు ఉన్నారు.
మీరు రిప్రజెంటేషన్ ఇవ్వాలంటే తనే వస్తారు, మంచి దిగండి, ఫోటో దిగండి. ఇవ్వండి, ఏం కాదు. చెప్పండి అండి.
అయ్యో.
కార్మిక చట్టాలు అమలు కావట్లేదు. ఆపరేటర్స్కైనా, గుమస్తాలకైనా లేబర్ డిపార్ట్మెంట్ ఇంకా లోకల్ ఇష్యూ అది. దేశవ్యాప్తంగా మాత్రం ఇక్కడ ఉన్నటువంటి యజమానులు అమలు పిఎఫ్ సౌకర్యం, ఈఎస్ఐ చర్చకు వాళ్ళను పెద్దలను కొంతమంది మేము కూడా వస్తాం. ఆపరేటర్స్ కావచ్చు, గుమస్తాలు కావచ్చు.
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలకు ప్రతిఘటనగా ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సమ్మె గ్రామీణ భారత్ బంద్లో భాగంగా సుల్తానాబాద్లో పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ ఆఫీస్ ముందు ధర్నా చేసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా కేంద్రంలో ఉండేటువంటి బీజేపీ ప్రభుత్వం కార్మికులను యజమానులకు బానిసలుగా మార్చేటువంటి 4 లేబర్ కోడ్లు తెచ్చింది. ఆ లేబర్ కోడ్లను రద్దు చేయాలని, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగాన్ని, వ్యవసాయ రంగాన్ని కార్పొరేటు శక్తులకు అప్పచెప్పొద్దని, పెరుగుతున్నటువంటి ధరలను తగ్గించాలని, ఖాళీగా ఉన్నటువంటి 14 లక్షల పోస్టులను వెంటనే భర్తీ చేయాలని తదితర డిమాండ్లతోటి ఈ పోరాటం నడుస్తా ఉంది. ఇది ఇంతటితో ఆగదు. ఇప్పటికైనా కేంద్రంలో ఉండేటువంటి బీజేపీ ప్రభుత్వం తన తప్పుడు విధానాలను మార్చుకోవాలి. లేదంటే రాబోయే ఎన్నికల్లో ఈ ప్రభుత్వాన్ని మార్చడానికి ఈ దేశంలో ఉండేటువంటి కార్మిక వర్గం సిద్ధమైతారని ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రోజు గత 4 రోజులుగా ఢిల్లీ చుట్టుపక్కల ఉన్నటువంటి రైతాంగం 3 ఏళ్ల కింద ఇచ్చిన హామీని అమలు చేయమని శాంతియుతంగా పోరాటం చేస్తే వాళ్ళ మీద బాష్పవాయులు, డ్రోన్లు పెట్టి, లాఠీ చార్జీలు, విపరీతమైనటువంటి నిర్బంధాన్ని ప్రయోగించి అణచాలని చూస్తున్నది. అట్లాంటి పద్ధతిని మానుకొని, ఇట్లాంటి నియంతృత్వ పద్ధతిని మానుకొని వెంటనే రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలి, కార్మిక వర్గానికి ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే ఖచ్చితంగా ఈ పోరాటాన్ని, ఈ ప్రభుత్వాన్ని ఓడించేదానిక కొనసాగిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
देश की बचाओ, मोदी की हटाओ, देश की बचाओ, मोदी बचाओ, मोदी మోడీ, మోడీ. కార్మికుల ఐక్యత, కార్మికుల
పర్మనెంట్, పర్మనెంట్. నాలుగు లేబర్ కోడ్లను.
కార్మిక సోదరుల ఐక్యత. మోడీ.
కనబడతలేదు ఈ మధ్య.
మోడీకి హటావో, మోడీకి హటావో. కాంగ్రెస్ ప్రభుత్వం 2 నెలలే కావచ్చు, కానీ ఈ రోజు వరకు జీతాలు పడని దిక్కులేని పరిస్థితి ఉంది. అనేక రంగాల కార్మికులకు జీతాలు వత్తలేవు. 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు జీతాలు పెండింగ్ ఉంటున్నాయి. చేసిన పనికి జీతం ఇవ్వని ధర్నా చేసే దుస్థితికి వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా కేసీఆర్ చేసిన తప్పులు చేయొద్దు. కేసీఆర్ చేసిన తప్పులతోటే మీరు అధికారంలోకి వచ్చిండ్రు. మీరు కూడా కేసీఆర్ చేసిన తప్పులు చేస్తామంటే ఊరుకునేది లేదు. ఖచ్చితంగా ఏ పార్టీ అయినా, ఏ రాజకీయ నాయకుడైనా, ఎవడైనా కార్మిక వర్గానికి అన్యాయం చేస్తే సహించేది లేదు. ఖచ్చితంగా కార్మిక వర్గం తిరగబడుతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం ఈ ప్రభుత్వానికి కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు పెండింగ్